Hello viewers, I'm Dr Nithesha, Tina Fertility and IVF Centre, Mahabubnagar. చాలా మంది కపుల్స్ పెళ్ళవగానే వాళ్ళు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకుంటుంటారు. మాకు ఇయర్ వద్దు, నెక్స్ట్ ఇయర్ కావాలనో, లేకపోతే జాబ్ పర్పస్ వలన, వాళ్ళు బిజీ లైఫ్ స్టైల్స్ వలన ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. దీన్ని ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అని అంటాము. అయితే మీరు తెలుసుకోవాల్సినవి కొన్ని పాయింట్స్ ఉంటాయి. If you are planning for pregnancy, first me wife అయ్యే డేట్స్ ఏంటి, మంత్లీ వన్స్ అవుతుందా, 2 మంత్స్కి ఒకసారి అవుతుందా, మీరు చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఒకవేళ తను ఎవ్రీ మంత్ రెగ్యులర్ పీరియడ్స్ కనుక ఉంటే మీరు మీ ఫర్టైల్ పీరియడ్ని ట్రాక్ చేసుకోవాలి. అంటే మీరు ఏ టైంలో తనకు అండం విడుదలవుతుంది, ఏ టైంలో తనకు ఓవ్యులేషన్ అవుతుంది అనేది చెక్ చేసుకోవాలి. ఓవ్యులేషన్ చెక్ చేసుకోవాలి అంటే తనను యూజువలీ డే 11 నుంచి, అంటే పీరియడ్ అయిన 11th day నుంచి పీరియడ్ అయిన 18th day వరకు తను యూజువలీ ఓవ్యులేట్ అవ్వచ్చు. అందరికీ డే 14 అనేది ఓవ్యులేషన్ ఉండదు. కొంతమందికి 2-3 days up and down అవ్వచ్చు. సో మీరు ఓవ్యులేషన్ అవుతున్నారు అంటే ఓవ్యులేషన్ కిట్స్ అని బయట దొరుకుతాయి. That is called an LH kit. So ఈ ఎల్హెచ్ కిట్లో 2 లైన్స్ కనుక ఒకవేళ తన యూరిన్ డ్రాప్ వేసిన తర్వాత 2 లైన్స్ కనుక వస్తే మీ అండం అనేది 24 అవర్స్లో రిలీజ్ అవుతుంది అని అర్థం. అండ్ మీరు తింటున్న డైట్లో కూడా ఎక్కువగా బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలా, ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ కాకుండా ప్రోటీన్స్ని ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోండి. అంటే మీరు ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అండ్ నవధాన్యాలు ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా మీకు ఒకవేళ ఆల్కహాల్, స్మోకింగ్ కానీ ఇటువంటి అలవాట్లు ఏమన్నా ఉంటే అవి ఖచ్చితంగా మానేయాలి. మీరు ఇంతకు ముందు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదు కాబట్టి బర్త్ కంట్రోల్ పిల్స్ అంటే ఓసీ పిల్స్ వాడుతూ ఉంటారు కొంతమంది, అండ్ కాండమ్స్ వాడే వాళ్ళు కూడా, ఇవన్నీ మీరు ఆఫ్ చేయాలి. ఇవన్నీ మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే కన్నా ముందు 1 మంత్ నుంచే మీరు ఆపేసి ఉండాలి. మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్నారు కనుక you have to do some important test. ఆ టెస్ట్ ఏంటంటే మీ హీమోగ్లోబిన్ లెవెల్, మీ లోపల ఉన్న ఐరన్ కంటెంట్ ఎంత ఉంది, మీకు ఏమైనా థైరాయిడ్ వచ్చిందా, సో థైరాయిడ్ పరీక్ష and vitamin D level. So ఇవి ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి. ప్రీ కన్సెప్షనల్గా అంటే ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్నప్పుడు ఒక 3 మంత్స్ ముందు నుంచి మీరు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలి. మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఒకవేళ అవుతూ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. డాక్టర్ దగ్గర మీరు స్కానింగ్ చేయించుకొని what is the reason for the irregular periods అని తెలుసుకోవాలి. And at last don't forget your dental checkup. ఎందుకంటే కొంతమందికి పళ్ళు పుచ్చిపోయినా లేకపోతే పళ్ళ నొప్పి ఏమైనా ప్రెగ్నెన్సీలో వచ్చినా ట్రీట్మెంట్ చాలా కష్టం అవుతుంది. సో డెంటల్ చెకప్ అనేది ప్రెగ్నెన్సీ కన్నా ముందు ఖచ్చితంగా చేయించుకోండి. I think these all tips will be very very useful to you if you are planning for your pregnancy. Thank you and share with the people who are planning for pregnant. Thank you.